నిన్న అసెంబ్లీలో ఏదైతే క్యాబినెట్ సమావేశం తర్వాత సుదీర్ఘంగా ఒకవైపు ఆ bc kulaganana పైన కావచ్చు, లేదంటే ఎస్సీ వర్గీకరణ పైన ఏకపక్ష నిర్ణయాలు తీసుకుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాలతో పాటు అటు ప్రజా సంఘాలు కూడా విమర్శించడం జరుగుతుంది. మాట్లాడదాం, మనతో పాటు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు ఉన్నారు. అన్న చెప్పండి, ఒకవైపు కులగణన పైన కావచ్చు లేకపోతే ఎస్సీ వర్గీకరణ పైన ఏకపక్ష నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీ ఎందుకు తీసుకోవాల్సి వస్తుందంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాల సపోర్ట్ లేకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి గొంతు నొక్కి ఇలా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు మనం నిన్న చూసినాం. నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ ఎస్టీ బీసీల పైన చిత్తశుద్ధి ఉండి ఈ వర్గాలకు ఏదైనా చేయాలనేటువంటి ఉద్దేశం ఈ ప్రభుత్వానికి ఉంటే అసెంబ్లీ పెట్టాలని ఫిక్స్ అయినరు, ఇలా జనగణన తీర్మానం చేయాలని ఫిక్స్ అయినరు, వర్గీకరణ విషయంలో నిర్ణయం జరగాలి, నిర్ణయం చేయాలనేసి తీర్మానం చేయాలనేసి ఫిక్స్ అయినరు. కానీ అసెంబ్లీకి వచ్చేటప్పుడు కనీసం ప్రిపేర్ అయి రాకపోవడం ఎంత దుర్మార్గం, ఎంత సిగ్గుచేటు.
అంటే ఇప్పుడు గతంలో
అతి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రిపేర్ అయి రాలేదు, మేము ప్రిపేర్ అయ్యాం ఆనాడు brs పార్టీ పక్షాన మాట్లాడుతున్నప్పుడు మీ సమాధానం చెప్పున్నా అని అడిగితే మేము ప్రిపేర్ అయ్యలేదు అని చెప్పిండ్రు. నిన్న అధికార పక్షంలో ఉన్నారు, మరి ఆ సమావేశం మొదలైన పది నిమిషాలకే దీన్ని వాయిదా వేస్తున్నాం, మేము ప్రిపేర్ అయ్యాలని చెప్పిండ్రు. అంటే వీళ్ళు ప్రతిపక్షంలో ప్రిపేర్ కారు, అధికార పక్షంలో ప్రిపేర్ కారు. మరి వీళ్ళు ప్రిపేర్ కాంది మరి ప్రజలకేం చెప్తారండి? ప్రిపేర్ కాక వచ్చి అసెంబ్లీ పెట్టిండ్రంటేనే వీళ్ళు చేస్తున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా తప్పుడు, వీటిలో పసలేదు, వీళ్ళకు ముందు చూపు లేదు, వెనక చూపు లేదు, అసలు వీళ్ళకు చూపు అంతా వేరే దాని మీద ఉన్నదని అర్థమైంది.
రైట్, ఒకవైపు లెక్కలన్నీ కులానికి అనుగుణంగా లెక్కలను బయట పెట్టినాం, ఇవే అసలైన లెక్కలు, ఇవే వాస్తవాలు అని చెప్పేసి ఒకవైపు ప్రభుత్వం చెప్తుంది. కాదు, మేము రెండు వేల పద్నాలుగులోనే లెక్కలు తీసుకొచ్చినాం, అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాయని చెప్పేసి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ktr కూడా చెప్పడం జరుగుతుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉందనేసి ఆనాడే పెట్టిన పబ్లిక్ డొమైన్లో ఉంది, వాటి లెక్కలు తీసుకున్న చాలామంది మాట్లాడినటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు కానీ చాలామంది మాట్లాడుతున్నటువంటి సందర్భం చూసినాం. ఇలా సొంత పార్టీ ఎమ్మెల్యేలు, సొంత పార్టీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులే దీన్ని తగలబెట్టండి అని ఇలా తగలబెట్టినటువంటి నోట్స్ కూడా చూసినాం కదా. అంటే మీ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, శాసనసభ్యులే ఇది బీసీలకు అన్యాయం చేసినటువంటి కులగణన, పదహారు లక్షల మంది పాల్గొనలేదు, మా సంఖ్య తగ్గింది, brs పార్టీ చేసినటువంటి సర్వేకు మళ్ళీ పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో చేస్తే సంఖ్య పెరగలనా తగ్గలనా జనాభా? నిజంగా జనాభా పది సంవత్సరాలకు పెరుగుతుందా తగ్గుతుందా? ఎందుకు తగ్గింది మరి? పదహారు లక్షల జనాభా ఎందుకు తక్కువ చూపించిండ్రు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా బయటపడింది. అంటే మీ సొంత ఏజెండా కోసం రాసుకున్నారు, ఎవరి ప్రయోజనాల కోసం రాసుకున్నారో కాంగ్రెస్ పార్టీ చెప్పాలి.
అంటే ఏదైతే ఈ కులగణన విషయంలో ప్రధానంగా బీసీల ఎజెండా ముందు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ బీసీలను ముందుంచలేకపోతుంది? ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డిని ఎందుకు ముందుంచి వాళ్ళతో స్టేట్మెంట్లు ఇప్పిస్తుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు bc kulaganana అంటారు, రెడ్డితో ప్రకటన చేపిస్తారు. ఎస్సీ వర్గీకరణ కమిషన్ వేస్తారు, ఒక రెడ్డితో చేపిస్తారు, రెడ్డి రెడ్డిని చైర్మన్ పెడతారు. అసలు ఇది ఎవరితో నడుపుతున్నారో అర్థమవుతలేదు. అంటే ఎస్సీ కులాలది వాళ్ళే నడిపిస్తారు, బీసీ కులాలది వాళ్ళే నడిపిస్తారు, వాళ్ళ కులాలది వాళ్ళే నడిపిస్తారు. అంటే ఎవరికి స్వేచ్ఛ లేదన్న సంగతి చాలా స్పష్టంగా అర్థమైపోయింది. అసెంబ్లీలో ప్రకటించడానికి ఇరవై నాలుగు గంటల ముందే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనౌన్స్ చేసిండ్రు. ఇలా దానికి సంబంధించినటువంటి ఈ నోట్స్ అన్ని కూడా తప్పు. దాదాపుగా హైదరాబాదులో ముప్పై శాతం మంది సర్వేలో పాల్గొనలేదట. ఇలా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ కేవలము brs పార్టీ నాయకులు kcr గారి కుటుంబం మాత్రమే పార్టిసిపేట్ కాలేదని అంటూ ఉన్నాడు. మరి kcr గారు ఇచ్చినటువంటి ఆనాడు సర్వేలో కూడా ఆనాటి సర్వేలో కూడా నువ్వే బహిష్కరించమని చెప్పిండ్రు కదా.
అంటే
మరి మీరు పాల్గొనకపోతే ఒక నీతి, మేము పాల్గొనకపోతే ఒక నీతి ఎందుకైతే ఆల్రెడీ ప్రభుత్వం
అంటే మీ మీ ఇంటికి అధికారులు వచ్చినప్పుడు కుక్కల్ని విడిచిపెట్టడం కావచ్చు, లేరని చెప్పడం జరుగుతుందట.
తప్పది గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంటికి ఎంత దూరమో మా ఇంటికి కూడా గంతే దూరం. అర్థమవుతుందా? ఇలా మీరు చెప్పినటువంటి మాటలే, ఎవడెవడో వస్తే ఎంత బూతులు మాట్లాడండి, ఎవడెవడో వస్తే వానికి ఉన్నాయి లేని రాసి ఇయ్యాలనా అని అన్నారు. మరి మీరు చెప్పేట వరకు గట్లే వర్తిస్తుంది కదా. అంటే ఇది ఒక ప్రజాస్వామ్యాల వ్యవస్థలో ఉన్నప్పుడు ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకున్నప్పుడు కట్టుబడి ఉండాలి. ఇలా మీరు ఆనాడు kcr గారు చేయించినటువంటి సర్వేలో మీరు బహిష్కరించిండ్రు, కానీ మీరు ఒక్కరే బహిష్కరించిండ్రు, మీరు ఒక్కరే పాల్గొనలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా మూడు మూడున్నర కోట్లకు పైచీలకు ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ అయినా అదే అర్థవంతమైంది, అదే న్యాయబద్ధమైంది, అదే చట్టబద్ధత పొందినటువంటి దానిగా చాలా అధికారిక లెక్కలతో ఉన్నాయి. కాబట్టి ఇది సొంత పార్టీ ఎమ్మెల్యేలే బహిష్కరించారు కాబట్టి ప్రజలు కూడా బహిష్కరించేసారు అనేది వాదన బలపడింది.
రైట్. ఒకటి ఆ వీళ్ళు ఏదైతే లెక్కలు బయట పెట్టిలో ఏ కులానికి ఎంతమంది ఉన్నారనే విషయాలు గ్రామ దాదాపు పన్నెండు వేల ఏడు వందలకు పైగా ఉన్న గ్రామ పంచాయతీలో ఆ డిస్ప్లే చేయగలుగుతారా వీళ్ళ బలంగా?
అదే ప్రభుత్వం దగ్గర ఆధారాలు ఉండాలి కదా. అసలు ప్రభుత్వం దగ్గర ఆధారాలు లేవు, వాటి మీద కరెక్ట్గా సెన్సస్ లెక్కలతో చేయలేదు, కేవలము ఎన్నికల అడవిడితో మాత్రమే చేసింది అన్నట్టుగా చాలా క్లియర్గా అర్థమైంది. నిజంగా కూడా చాలా దగ్గర చూసినాం, ఈ సర్వేలో పాల్గొనలేదు, బహిష్కరించినాము. ఏ టీవీలలో వచ్చింది కదా, టీవీలలో వచ్చింది, పోయినటువంటి ఎన్యూమరేటర్స్ని కూడా వెనక్కి తిరిగి పంపించిన అన్నటువంటి వార్తలు కూడా చూసినాం, స్క్రోల్స్ వచ్చినాయి, పేపర్లలో వచ్చింది. మరి ఎవరు పాల్గొన్నారు? ఇంకోటి, నేను వారం రోజుల పది రోజులలో చేస్తామన్నటువంటి సర్వే దాదాపుగా రెండు నెలలు చేసిండ్రు.
మరి ఎవరు పాల్గొన్నారు, ఏం కథ, కూర్చుని రాసుకొచ్చిరా? ఈ లెక్కల మీద చాలా అపోహలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఈ బీసీలకు అన్యాయం చేసుడు, ఎస్సీలకు అన్యాయం చేసుడు ఇది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వం అంటే ఒక నమ్మకం మీద పనిచేయాలి, ప్రభుత్వం అంటే ఒక విశ్వాసం మీద ఉండాలి తప్ప ఇది ఆదిలోనే ఇన్ని విమర్శలు ఎదుర్కోవడం అంటే డెఫినెట్గా ఈ వర్గాలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మొదట ఏదైతే brs ప్రభుత్వం చేసిందో వాటిని ఆధారంగా తీసుకోవాలి. ఏదైనా తక్కువైతే ఎక్కువైతే కలపాలి తప్ప ఇది పూర్తిగా మేము kcr పట్టింది ఏది కూడా మేము పట్టుకోం, kcr గారు చేసిన పనిని మేము ఏం చేయడం అనేది అదొక మూర్ఖత్వానికి దారితీస్తుంది.
అంటే ఏదైతే అసెంబ్లీలో ఒకవైపు ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి, ఈ లెక్క అయినా కరెక్ట్ సరైనవి కావని అసెంబ్లీలో ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి, బయట కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ కూడా చించి బయట పాడేస్తుంది ఈ లెక్కల్ని. ఏ విధంగా చూడొచ్చు?
నేను అదే అంటున్నా, సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే తగలబెడుతుండే. ఇంకా చాలా గలీజ్గా మాట్లాడినే మాట్లాడలేకపోతున్నా. వాటి మీద ప్రభుత్వం స్పందన లేదండి. అంటే ఇక
అంటే ప్రభుత్వం ఒప్పుకున్నట్టునే కరెక్టే అని
అంటే ఇప్పుడు ప్రభుత్వం ఒప్పుకున్నట్టే అర్థమవుతుంది. మరి ఒక్కరు కూడా మాట్లాడలే కదా, నిన్న నుంచి మాట్లాడుతుండే ఆయన. దీన్ని తలగబెట్టిండు కదా పొద్దుగాల, ఆ ప్రతులను తలగబెడుతున్నా, ఇది వేస్ట్, ఇది బక్వాసు, ఇంకా ఇంకా గలీజ్గా మాట్లాడండి ఆయన. ఇది వేస్ట్, ఇది బక్వాసు, అన్యాయం జరిగింది, ఇది ఇది వే దీంట్లో ఏం లేదు, మాకు అన్యాయం జరిగింది, పదహారు లక్షల మంది బీసీలు పాల్గొనలేదు దీంట్లో. మరి పదహారు లక్షలు అంటే ఎంత? మరి అంత పెద్ద సంఖ్యను వదిలేసి మరి ఎవరి ప్రయోజనాల కోసం ఈ సెన్సెక్స్ చేసిండ్రో అర్థం కావట్లేదు. కేవలం ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల కోసం మాత్రమే అడావిడిగా మేము ఏదో తూతు మంత్రంగా చేసి కులగణన చేసినాం అనేటువంటి వార్త లీకించుకొని ఎన్నికలకు పోవాలనేటువంటి దురుద్దేశం కనబడుతుంది తప్ప ఇది ప్రజల ప్రయోజనాలు, బీసీల ప్రయోజనాలు ఏమాత్రం ఇలా కనబడతలేవు. మళ్ళీ దీన్ని రాహుల్ గారు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో చెప్పడం మేము అద్భుతంగా చేసినామని నైంటీ సిక్స్ పర్సెంట్ పాల్గొన్నారని ముఖ్యమంత్రి చెప్పిన, ఇంకా మరి ఫోర్ పర్సెంట్ ఎటు పోయినరు?
అంటే మీరేమో ఏదైతే అంటే మీరేమో ఈరోజు చీకటి, నిన్న చీకటి రోజుగా మీరు దాన్ని భావిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ మాత్రం గొప్ప కార్యంగా భావిస్తుంది.
మేం భావించడం కంటే కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చాలా మంది ప్రజాప్రతినిధులే ఇది చీకటి రోజు, ఇది బీసీలకు చీకటి రోజు అని చెప్పిండ్రు, ఎస్సీలకు కూడా చీకటి రోజే. ఇది ప్రభుత్వము మాట్లాడుతున్నటువంటి లెక్కలు పదహారు లక్షల మంది ఏడికి పోయినరు, ఎందుకు పాల్గొనలేదు, మరి వాళ్ళ లెక్కలు ఎవరు చెప్పాలి? రెండు వేల పద్నాలుగుకును ఇప్పటికి ఇరవై నాలుగు వరకు పెరిగిందా తగ్గలనా, ఎందుకు తగ్గింది, వాటి మీద లెక్కలు మాట్లాడాలి కదా ప్రభుత్వం. ఇది అంత డంబాచారం కోసము వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం తప్ప దీంట్లో పసలేదు.
రైట్, ఫైనల్గా ఎస్సీ వర్గీకరణ గురించి ఏమంటారు? నేనైతే ఎస్సీ వర్గీకరణ గురించి అసెంబ్లీలో చర్చ వచ్చినప్పుడు మందకృష్ణ మాదిగ పేరు తీయడానికి సీఎం గారు ఎందుకు నిరాకరించారు?
ఇప్పుడు నిజంగా మందకృష్ణ గారు ఏ మాట కామాట చెప్పాలి, మందకృష్ణ గారు లేకుంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం లేదు. ఎంఆర్పిఎస్ అంటేనే మందకృష్ణ గారి పేరు గుర్తొస్తుంది. సరే, వాటికి సంబంధించి అనేక అనుబంధ సంఘాలు పుట్టుకొచ్చినాయి. మాదిగ పోరాటాల సమితి పెట్టుకొని చాలామంది ఉద్యమాలు చేసిండ్రు, సామాజిక ఉద్యమాలు చేసిండ్రు, వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తారు. కానీ మొట్టమొదటిగా వర్గీకరణ అంటే ఎంఆర్పిఎస్ అంటే మందకృష్ణనే. ఇలా అవునన్నా కాదన్నా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ క్రెడిట్ గోస్ టు మందకృష్ణ మాదిగ గారు. కానీ అంత పెద్ద ఉద్యమం జరిగింది, ఆయన చేసినటువంటి ఉద్యమం వల్లనే ఇలా సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. రెండు వేల నాలుగులో వర్గీకరణ అమలైంది, రెండు వేల నాలుగులో నాలుగు వరకు అమలైంది. రెండు వేల ఐదులో వీళ్ళ గవర్నమెంట్లో కొట్టేసిండ్రు. ఉషా మేయర్ కమిషన్ తీర్పు ఏమిచ్చింది? రెండు వేల ఏడులో వర్గీకరణ న్యాయబద్ధమైంది, మాదిగలకు అన్యాయం జరుగుతుంది ఇవ్వాలని చెప్పింది వీళ్ళ ప్రభుత్వంలో. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వీళ్ళు కేంద్రంలో, స్టేటు సెంట్రల్లో, ఉమ్మడి ఏపీలో స్టేటు సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. పది సంవత్సరాలు దీన్ని పండబెడతారు. ఇక బీజేపీ పార్టీకి వస్తే రెండు వే తొంభై పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి వాళ్ళు వాళ్ళ పార్టీలనే మేము దీన్ని తీర్మానం చేసుకొని మేనిఫెస్టోలు పెట్టుకొని తిరుగుతారు. రే ఇవి ఇవన్నీ పెట్టి పది సంవత్సరాలు వాళ్ళ అధికారంలో ఉంటారు. సుప్రీంకోర్టు ఇంప్లీడ్ అయి ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఏంది మూడు వందల నలభై ఒకటి చట్టం సవరణ చేసుకునేటువంటి, వర్గీకరణ సవరణ చేసుకునేటువంటి అవకాశం, బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తున్నాము అని చెప్పేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి నిమ్మకి నీరెత్తనట్టు ఉంది పది సంవత్సరాలు. బీజేపీ పార్టీ కూడా నిమ్మకి నీరెత్తనట్టుగా పది సంవత్సరాలు ఉంది. రెండు వేల పద్దెనిమిది జనరల్ ఎన్నికల్లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇద్దరు వచ్చి గద్వాల సభలో మేము మందకృష్ణ మాదిగ మద్దతు తీసుకొని మేము వర్గీకరణకు అనుకూలమని తీర్మానం చేసిండ్రు, ఓట్లు వేయించుకున్నారు, కానీ ఏం చేయలేదు. రెండు వేల ఇరవై మూడులో చేవెళ్ళ తీర్మానం, చేవెళ్ళ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ఒక పక్క, మల్లికార్జున ఖర్గే గారు వచ్చి చేవెళ్ళలో డిక్లరేషన్ చేసిండ్రు, వాటికి కట్టుబడి లేరు. కేవలం సుప్రీంకోర్టు దయదలిసి ఏడుగురు సభ్యుల ధర్మాసనంతో కూడినటువంటి ధర్మాసనం ఈ న్యాయమైనటువంటి డిమాండు ముప్పై సంవత్సరాలుగా ఇలా న్యాయమైనటువంటి డిమాండు ఆగిపోయింది. ఇది రాష్ట్రాలకు పరిమితం చేస్తూ వాళ్ళు అమలు చేసుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చింది. వచ్చి రాగానే, తీర్పు రాగానే నేనే పెట్టిన అడ్వకేట్లను ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. ఎవరు ముఖ్యమంత్రి గారిని పెట్టలే, ఎవ ఎవరు కూడా అడ్వకేట్ని పెట్టలే. ముఖ్యమంత్రి గారు చెప్తున్నట్టు మా ప్రభుత్వం హయాంలో కూడా అన్ని రాష్ట్రాలు ఎట్లయితే ఇన్ప్లీడ్ అయినాయో ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ని పెట్టి మనమే సుప్రీంకోర్టు కేసులో ఇంప్లీడ్ అయినాం. ఇంప్లీడ్ అయింది కూడా నేనే అడ్వకేట్ని పెట్టి క్రెడిట్ తీసుకున్నాడు. ఓకే, నవంబరు ఆగస్టు ఒకటో తారీఖు రోజు తీర్పు వస్తే ఇలా దాదాపుగా అరవై రోజులైనా దాని మీద స్పష్టత లేదు. స్పష్టత ఏమిచ్చిండ్రు? నిజంగా ముప్పై మూడు లక్షల మంది జనాభా, ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల ఇరవై ఏడు మంది అని మీరే చెప్పిండ్రు. దానికి జనాభా నిష్పత్తి ప్రకారం మరి రిజర్వేషన్ రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దాంట్లో మరి ఏకసభ్య కమిషన్ తీర్మానమా లేక గాంధీ భవన్ బి కాంగ్రెస్ పార్టీ తీర్మానమా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అది వాటి మీద మాట్లాడాలి తప్ప ఇష్టం వచ్చినట్టుగా ఇలా కా brs పార్టీ మొదటి నుంచి వర్గీకరణ కట్టుబడి ఉంది. kcr గారి నాయకత్వంలో రెండుసార్లు ఢిల్లీకి వెళ్ళినాం, మేము అసెంబ్లీ తీర్మానం చేసినాం. మేము తీర్మానం చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ సైలెంట్గా ఉన్నది, బీజేపీ పార్టీ సైలెంట్గా ఉన్నది. మేము కా తీర్మానం చేసి ప్రధానమంత్రి మోడీని కలిసినప్పుడు మోడీ కూడా దాని మీద మెతక వైఖరి వైఖరి ప్రదర్శించిండ్రు. ఇలా మేమే చేసినామని గొప్పలు చెప్పుకోవడం అంటే ఇది నిజంగా ప్రజలు ఎవరు నమ్మరు. డెఫినెట్గా మొదటి నుంచి ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైన నుంచి రెండు వేల ఒకటి నుంచి brs పార్టీ వర్గీకరణకు మద్దతుగా ఉంది. kcr గారి నాయకత్వంలో ఈ అంశం ఢిల్లీ వరకు చేరిన దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
రైట్, ఏదైతే అసెంబ్లీలో ఈ లెక్కల విషయంలో పూర్తి స్థాయిలో చర్చ జరిగింది. ఒకవైపు brs పార్టీ కావచ్చు, లేక అటు బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన లెక్కల్ని పూర్తిగా వ్యతిరేకించింది. ఎక్కడ కూడా సరైన లెక్కలు చూపించలేదు. ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ లెక్క పెరగాలి కానీ ఎందుకు తగ్గిందని చెప్పేసి brs పార్టీ అటు ఆ ప్రధానంగా ప్రశ్నిస్తూ వచ్చింది. ఒకవైపు బీసీ ఆ ముస్లింలు ఈ కొత్త పదాన్ని ఎందుకు చేర్చిందని చెప్పేసి బీజేపీ కూడా ఒకవైపు ప్రశ్నిస్తూ ఉంది. చూద్దాం ప్రభుత్వం ఏ విధమైన ఆ వైఖరిని ముందుకు తీసుకోబోతుంది. ఈ లెక్కలతోనే స్థానిక సంస్థల ఎలక్షన్లోకి వెళ్తుందా, లేకుంటే ఇంకా వేరే ఏమైనా కొత్త లెక్కలు ఏమైనా తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా అని కూడా మనం కాస్త వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ శివతో పవన్, Mirror TV, హైదరాబాద్.